అపోస్తుల కార్యాలు 12వ అధ్యాయం. సుమారుగా ఆ కాలంలోనే హేరోదు రాజు క్రీస్తు సంఘములో కొందరిని హింసించడానికి చేయి చాచాడు. యోహాను తోబుట్టువైన యాకోబును ఖడ్గంతో పంపించాడు. అది యూదులకు నచ్చిందని గ్రహించి పేతురును కూడా ఖైదు చేశారు. అవి పొంగని రొట్టెల పండుగ రోజులు. అతన్ని ఖైదు చేసి చెరసాలలో వేయించి నలుగురు సైనికులున్న 4 గుంపులు కావలి కాసేలా అతన్ని వారికి అప్పగించాడు. పస్కా పండుగ తర్వాత తీర్పు కోసం ప్రజల ఎదుటికి అతన్ని తేవాలని హేరోదు ఆశయం. పేతురు చెరసాలలో ఉంచబడ్డాడు. సంఘమైతే అతని కోసం దేవుని ఎడతెగక ప్రార్థన చేస్తూ ఉంది. హేరోదు అతన్ని బయటకు తీసుకుపోతూ ఉంటే అదే రాత్రి పేతురు ఇద్దరు సైనికుల మధ్య నిద్రపోతూ ఉన్నాడు. 2 సంకెళ్లతో బంధింపబడి ఉన్నాడు. బయటి తలుపు దగ్గర కాపలాదారులు చెరసాలను కావలి కాస్తూ ఉన్నారు. హఠాత్తుగా ప్రభుదూత ఒకడు అతని దగ్గర నిలుచుండడం కనిపించింది. చెరసాలలో వెలుగు ప్రకాశించింది. ఆయన పేతురు పక్కను తట్టి, త్వరగా లే అని చెప్పి అతన్ని లేపాడు. సంకెళ్ళు అతని చేతుల నుంచి ఊడిపడ్డాయి. ప్రభుదూత నడుము కట్టుకొని చెప్పులు తొడుక్కో అని అతనితో అన్నాడు. అతడు అలా చేశాడు. అప్పుడు ప్రభుదూత, నీ పైవస్త్రం వేసుకొని నా వెంట రా అని అతనితో చెప్పాడు. అతడు ఆయనను అనుసరిస్తూ బయటికి వెళ్ళాడు. అయితే ప్రభుదూత జరిగిస్తున్నది వాస్తవంగా జరుగుతున్నట్టు అతడు గ్రహించలేదు. తనకు స్వప్నం దర్శనం కలిగింది అనుకున్నాడు. వారు మొదట కావలిని, రెండో కావలిని దాటిపోయి నగరానికి పోయే ద్వారంలో ఉన్న ఇనుప తలుపు దగ్గరకు వచ్చారు. వారి కోసం ఆ తలుపు దానంతటా అదే తెరుచుకుంది. వారు బయటికి వెళ్ళి ఒక వీధి దాటే వరకు నడిచిన వెంటనే దేవదూత అతన్ని విడిచి వెళ్ళాడు. అప్పుడు పేతురుకు తెలివి వచ్చింది. ప్రభువు నిజంగా తన దూతను పంపాడు. హేరోదు చేతిలో నుండి యూదా ప్రజలు ఎదురు చూచిన వాటన్నిటి నుంచి తప్పించాడని ఇప్పుడు నాకు నిజంగా తెలిసింది అనుకున్నాడు. ఈ విధంగా తలపోసుకుంటూ అతడు మరియా ఇంటికి వెళ్ళాడు. ఈ మరియా మార్కు అనే మారుపేరు గల యోహానుకు తల్లి. అక్కడ చాలామంది సమకూడి ప్రార్థన చేస్తూ ఉన్నారు. అతడు తలవాకిట తలుపు తట్టినప్పుడు రోదే అనే పిల్ల తలుపు తీయటానికి వచ్చింది. ఆమె పేతురు స్వరం గుర్తుపట్టి అమిత సంతోషంతో తలుపు తీయకుండానే లోపలికి పరిగెత్తుకు వెళ్ళి, పేతురు తలుపు ముందు నిల్చున్నాడు అని చెప్పింది. అందుకు వారు ఆమెతో, నీకు మతి తప్పింది అన్నారు. అయితే తానన్నది నిజమని ఆమె నొక్కి నొక్కి చెప్పింది. అప్పుడు వారు అతని దేవదూత ఉన్నాడు అక్కడ అన్నారు. ఈలోగా పేతురు తలుపు ఇంకా తడుతూనే ఉన్నాడు. వారు తలుపు తీసి అతన్ని చూచి ఎంతో ఆశ్చర్యపోయారు. ఊరుకోండని అతడు వారికి సైగ చేసి తనను చెరసాల నుంచి ప్రభువు ఎలా తప్పించాడో వివరించి చెప్పాడు. వెళ్ళి యాకోబుకు సోదరులకు ఈ సంగతులు తెలియచేయండి అని చెప్పి బయలుదేరి వేరే చోటికి వెళ్ళాడు.
పగలైనప్పుడు పేతురు ఏమైనట్టు అని సైనికులలో కలిగిన గాబరా అంతా ఇంతా కాదు. హేరోదు అతని కోసం గాలించాడు. అతడు ఎక్కడా కనిపించకపోయినందుచేత కావలివారిని విచారణ చేసి చంపాలని ఆజ్ఞ జారీ చేశాడు. తర్వాత హేరోదు యూదయ నుంచి సీజరియాకు వెళ్ళి అక్కడ ఉండిపోయాడు. హేరోదు తూరు సీదోనుల వారి మీద తీవ్ర కోపంతో మండిపడ్డాడు. ఆహారం విషయంలో వారి దేశానికి ఆధారం హేరోదు రాజు దేశమే కనుక వారు ఏకమనసుతో అతని దగ్గరకు వచ్చారు. వారు రాజు సన్నిహిత సేవకుడైన బ్లాస్తును తమ పక్షంగా చేసుకొని సమాధాన పడాలని అతన్ని ప్రాధేయపడ్డారు. నిర్ణయమైన రోజున హేరోదు రాజవస్త్రాలు తొడుక్కొని తన సింహాసనం మీద కూర్చొని వారికి ఉపన్యాసం చేయసాగాడు. ప్రజలు ఇది దేవుడి స్వరమే కాని మనిషిది కాదు అని కేకలు పెట్టారు. తక్షణమే ప్రభు దేవదూతల్లో ఒకడు అతన్ని మొత్తాడు. ఎందుకంటే అతడు మహిమ దేవునికి కనిపించలేదు. అతడు పురుగులు పడి చచ్చాడు. దేవుని వాక్కైతే అంతవరకు వ్యాపిస్తూ విస్తరిల్లుతూ ఉంది. బర్నబా, సౌలులు తమ సేవ ముగించి జెరూసలేం నుంచి తిరిగి వెళ్ళారు. మార్కు అనే మారుపేరు గల యోహానును వెంటబెట్టుకు వెళ్ళారు.